అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ముందుగా Amma Deevena ఛానల్ కుటుంబ సభ్యులందరికీ బాలరాముని ప్రాణప్రతిష్ఠ మహోత్సవ శుభాకాంక్షలు. జగమంతా సంబరంలా భక్తి పారవస్యం అంబరాన్ని తాకేలా అయోధ్య రామాలయం ప్రారంభోత్సవం జరిగింది. 500 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తరువాత వేల మంది ప్రత్యక్ష, కోట్ల మంది పరోక్ష వీక్షణల మధ్య అభిజిత్ లగ్నంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అయోధ్య ఆలయంలో శ్రీరాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఆ సమయంలోనే ప్రతి ఒక్కరూ ఇంట్లోనే ఇలా పూజ చేసుకుంటే చాలా మంచిది. పూజ అనంతరం మనకు అయోధ్య నుండి అక్షింతలు కూడా వచ్చాయండి. పూజలో ఆ అక్షింతలను ఉంచి ఆ తర్వాత శిరస్సు మీద వేసుకోవాలి. నేనైతే ఎలా పూజ చేశానో ఈ వీడియోలో చూడండి. ఎప్పటి త్రేతాయుగం, ఎప్పటి రాముడు, నేటికి దేశంలో రామ మందిరం లేని ఊరు, పూజా మందిరంలో రాముడు లేని గృహం ఉండవు. యుగయుగాలకు రాముడు ఎందుకంత ఆదర్శప్రాయుడయ్యాడంటే తెలుసుకుందాం. రాముడు ధర్మస్వరూపుడని రాక్షసుడైన మారీచుడే చెప్పాడు. వ్యక్తి ధర్మాలను ఎలా ఆచరించాలో మానవలోకానికి చూపించిన మర్యాద పురుషోత్తముడు రాముడు. అయోధ్య రామ మందిర ప్రారంభ శుభగడియల్లో ఆ రామయ్యని మనము ఇంట్లోనే ఇలా కొలుద్దాం. ముందుగా పూజ గదిని శుభ్రం చేసి ఆ తరువాత చక్కగా పీఠం సిద్ధం చేసి తరువాత సీతారాముల చిత్రపటానికి పసుపు, గంధము, కుంకుమలతో చక్కగా అలంకరించి ఆ తరువాత మన దగ్గర ఉన్న తులసి దళాల మాలతో కానీ ఇలా చామంతి పువ్వుల మాలతో కానీ అలంకరించాలి. తరువాత మనకు అయోధ్య నుంచి రాముల వారి ఫోటో వచ్చింది కదండి, ఆ ఫోటో కూడా చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి పూజలో ఉంచాలి. ఆ తరువాత ఒక చిన్న ప్లేట్లో నా దగ్గర అయితే రాముల వారి విగ్రహం ఉందండి, సీతమ్మ వారు ఇలా కలిసి ఆ విగ్రహాన్ని ఆ ప్లేట్లో ఉంచి చక్కగా పువ్వులతో అలంకరిస్తున్నాను. ఒకవేళ విగ్రహం లేకపోయినా పటానికి కూడా మనము పూజ చేసుకోవచ్చు. తరువాత తమలపాకులకు కూడా పసుపు కుంకుమ అలంకరించి ఈరోజు ఏ దీపాలనైతే వెలిగిస్తున్నామో ఆ దీపాలకు కూడా పసుపు కుంకుమలతో అలంకరించి ఇలా పెట్టాను. ఆ తరువాత ఈరోజు మొత్తము అంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు దీపారాధన వెలగాలనే ఉద్దేశంతో ఇలా శంకు చక్రనామము అఖండ దీపం ఉంటుంది కదండి, అది పూజలో ఉంచాను. తర్వాత పసుపు కుంకుమలు సమర్పించి ఆవు నేతిని కానీ నువ్వుల నూనెను కానీ ఉంచి రెండు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా తయారు చేసి ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ దీపాలను వెలిగించాలి. వెలిగించినటువంటి దీపాలకు మన దగ్గర ఉన్న పువ్వులతో అలంకరించాలి.
మన ఇంట్లో ఈరోజు ఉదయం నుంచి సాయంకాలం వరకు దీపం వెలుగుతూ ఉంటే చాలా మంచిదండి. అందువలన ఒకవేళ దీపంలో ఆయిల్ అయిపోయిన తరువాత చక్కగా పోసుకుంటూ వస్తే సాయంకాలం వరకు వెలుగుతుంది. నేను ఇలా 2 తమలపాకుల మీద శ్రీరామ అని రాసి పూజలో ఉంచుతున్నాను. ఇలా తమలపాకుల మీద శ్రీరామ జయరామ జయ జయ రామ అని రాసుకోవచ్చు. ఇలా అన్నీ సిద్ధం చేసుకున్న తరువాత స్వామివారికి ముందుగా తాంబూలం సమర్పించాలి. తరువాత మనము ఇంట్లో తయారు చేసుకున్నటువంటి అక్షింతలు ఉంటాయి కదండి. నిన్న అక్షింతలను ఎలా కలపాలో వీడియో కూడా పెట్టానండి. మామూలు బియ్యంలో కాస్త పసుపు, కుంకుమ, ఆవు నేతి చుక్క వేసి చక్కగా కలిపి పెట్టుకుంటే అక్షింతలు అనేవి పాడైపోకుండా ఉంటాయండి. ఇవి మనము ఇంట్లో కలుపుకున్నటువంటి అక్షింతలు. ఇందులోనే మనకి అయోధ్య నుంచి వచ్చిన కొన్ని అక్షింతలు ఉన్నాయి కదండి, వాటిల్ని ఈ అక్షింతల్లో కలిపి పూజలో ఉంచాలి. తరువాత ఈరోజు 108 సార్లు శ్రీరామ శ్రీరామ అనన్న పలకవచ్చు, లేదంటే శ్రీరామ జయరామ జయ జయ రామ అని 108 సార్లు చెప్తే చాలా మంచిదండి. తరువాత 5 మట్టి ప్రమిదలను వెలిగిస్తే ఇంకా మంచిది. మామూలుగా మనము మధ్యాహ్నం ఇప్పుడు పూజలో 5 మట్టి ప్రమిదలను వెలిగించాం కదండి. సాయంకాలము ఈ మట్టి ప్రమిదలను 2 పూజ గదిలో, 2 గడపకు ఒకవైపు ఒకటి, ఇంకొక వైపు ఒకటి, మరియు తులసి కోట వద్ద ఒకటి. తులసి కోట లేని వాళ్ళు గడప దగ్గరే 3 పెట్టవచ్చండి. చక్కగా పూజ అనంతరం 5 దీపాలను వెలిగించి ఆ తర్వాత రామయ్య తండ్రికి ఎంతో ఇష్టమైనటువంటి నైవేద్యం వడపప్పు, చలిమిడి, పానకం సమర్పించాలి. మరియు పండ్లు కూడా పెట్టవచ్చండి. తరువాత మనకు ఇష్టమైన నైవేద్యం కూడా సమర్పించవచ్చు. ముఖ్యంగా ఈ 3 పెడితే సరిపోతుందండి. చివర్లో ఒక కొబ్బరికాయ కొట్టి ఉంచాలి. ఇలా పూజ అనంతరం ధూపం వేయాలి. ధూపం వేసిన తరువాత ఆ రామయ్య తండ్రికి పచ్చకర్పూరంతో ముత్యాల హారతి ఇద్దామని నేను ఇలా పచ్చకర్పూరాన్ని ఉంచి ఏకహారతితో వెలిగిస్తున్నానండి. ప్రత్యేకమైన పర్వదినాలప్పుడు ఇలా స్వామివారికి ముత్యాల హారతి ఇస్తే చాలా మంచిది. ఒకవేళ మీ దగ్గర ముత్యాల హారతి స్టాండు లేనట్లయితే మనం మామూలుగా హారతి ఇస్తాం కదండి, ఆ ప్లేట్లో కాస్త అంటే 5, 7, 9 అలా కొన్ని ముత్యాలు వేసన్న స్వామివారికి పచ్చకర్పూరంతో ముత్యాల హారతి ఇస్తే చాలా ఇష్టమట. తరువాత ప్రత్యేకమైన పర్వదినాల అప్పుడు పంచహారతి కూడా ఇవ్వాలండి స్వామివారికి. నేనైతే ఇలా ఆవు నేతిలో ముంచినటువంటి పువ్వొత్తులను వెలిగించి పంచహారతి ఇస్తున్నాను.
తరువాత పువ్వులు, తులసి దళాలు, కొన్ని అక్షంతలు తీసుకొని స్వామివారి పాదాల దగ్గర ఉంచి మనస్ఫూర్తిగా ఒక్క నమస్కారం చేసుకుంటే ఆ రామయ్య తండ్రి చల్లని చూపు మన మీద, మన కుటుంబ సభ్యుల మీద ఎల్లవేళలా ఉంటుంది. అంతేనండి, కరెక్ట్గా అయోధ్యలో ఎలా అయితే హారతి ఇచ్చారో ఆ టయానికే మా ఇంట్లో కూడా నేను ఆ రామయ్య తండ్రికి హారతి ఇచ్చానండి. ఎంతో ఆనందంగా ఉంది ఈరోజు. మర్చిపోకుండా సాయంకాలం అందరం 5 దీపాలను వెలిగిద్దాం. 5 దీపాలు మరియు మనకి ఇష్టమైతే ఇంకా ఎక్కువ కూడా పెట్టుకోవచ్చండి. అందరం మర్చిపోకుండా సాయంకాలం 5 దీపాలను వెలిగిద్దాం. 5 దీపాలు మరియు ఇష్టమైన వాళ్ళు ఇంకా ఎక్కువ కూడా వెలిగించవచ్చండి. ఇలా మా ఇంట్లో ఆ రామయ్య తండ్రికి ఎంతో ఆనందంగా, సంతోషంగా, ప్రశాంతంగా పూజ చేసుకున్నాము. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank you.